గురూజీ డెబ్బై రెండు గంటల్లోనే ఫోన్లోనే అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు. నమ్మండి నమ్మకపోండి, ఇది నిజం. శ్మశాన కాళి రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ గురూజీ. మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం ఇక్కడ లభిస్తుంది. విద్య, ఉద్యోగం, వ్యవహారం, స్త్రీ ప్రేమ, పెళ్లి, సంతానం, స్త్రీ పురుష వశీకరణం, భూవశం, భార్యాభర్తల కలహాలు, కోర్టు సమస్యలు, విడాకుల సమస్యలు, చేతబడి, అప్పుల బాధ, ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా డెబ్బై రెండు గంటల్లోనే శాశ్వత
శ్రీకృష్ణదేవరాయ ఛానల్ వారికి, భక్తి ఛానల్ వారికి మరియు ప్రేక్షకులకి నా హృదయపూర్వక నమస్కారాలు. ఓం శ్రీ గురుభ్యో నమః. ఉచ్ఛిష్ట మహాగణపతి దేవతాభ్యో నమః. ఆదిశంకరాచార్య దేవతాభ్యో నమః. కెఎస్ కృష్ణమూర్తి దేవతాభ్యో నమః. కెఎం సుబ్రహ్మణ్యం దేవతాభ్యో నమః. శ్రీరామస్వామి దేవతాభ్యో నమః. సోమశేఖర శర్మనామ దేవతాభ్యో నమః. మాతృభ్యో నమః. పితృభ్యో నమః. సర్వేభ్యో నమః. ఇవాళ పన్నెండు రాసుల్లో రేపు పదిహేడవ తారీఖు గురు కర్కాటక రాశి ప్రవేశం సందర్భంగా మేషాదిగా మీనం వరకు ఉండే పన్నెండు రాసులకి ఏ విధమైన ఫలితాలు ఉండవచ్చు అనేటువంటి ఒక అంచనాన్ని మీ ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నాను. తదుపరి సింహరాశి. సింహరాశి వారికి గురువు పంచమ అష్టమాధిపతి పన్నెండులో ఉన్నాడు. ఇక్కడ ఏమిటంటే ఎవరికైనా ఆరోగ్యం నుంచి బయటపడిన వాళ్ళు కానీ, లేదా కొంతమంది ఆహార నియమాలు పాటించకుండా ఎలా పడితే అలాగా ఆహారం తీసుకునేటువంటి వాళ్ళకి కొంచెం తస్మాత్ జాగ్రత్త ఆరోగ్య విషయంగా. కానీ ఆరోగ్యం నుంచి మీకు ఇబ్బంది ఏమి ఉండదు, దానివల్ల ఏదో ప్రమాదం జరుగుతుంది, అష్టమం చెప్పాడు, ద్వాదశం చెప్పాడు, దీని గురించి చింతానాస్తి. అష్టమం కొంత మీకు మనోవైకల్యాన్ని కలగజేస్తుంది, ఆనందాన్ని తగ్గిస్తుంది, అంటే మీ భీతిని పెంచేటువంటి అవకాశం ఉంటుంది. హాస్పిటల్ చుట్టూతా, డాక్టర్ చుట్టూతా, డిస్పెన్సరీ చుట్టూతా తిరిగేటువంటి అందరూ తిరుగుతారని కాదు ఇక్కడ. ఎవరైతే ఆహార నియమాలు పాటించరో వాళ్ళు మాత్రమే. అలాగే పంచమానికి రవి సంబంధం వచ్చింది కాబట్టి ఆరోగ్యం భాస్కరాదిత్యేత్ అంటే ఆరోగ్యాన్ని కాపేవాడు కాపాడేవాడు భాస్కరుడు, సూర్యుడు. కాబట్టి ప్రతిరోజు అందరూ కూడా ఈ రాశివారు రాశ్యాధిపతి అయినటువంటి రవికి అర్ఘ్యం వదిలిపెట్టడం, నీరు సూర్యుడి యొక్క ప్రతిబింబాన్ని ఈ దోస నీళ్ళలో చూస్తూ దీనికి ముందర ఆదిత్య హృదయం చదువుకుని ఆ తర్వాత ఈ నీళ్లు చెట్టు మొదట్లో వదిలేస్తే తప్పనిసరిగా మీకు ఆరోగ్య సమస్యలు పోయి మీలో ఉండేటువంటి అంతర్గత అహంకారం కూడా తగ్గిపోతుంది. ఇది ఈ సంవత్సరం ఈ రాశి వారికి చెప్పదగినటువంటి విషయం. అంటే పిల్ల కొంతమందికి పిల్లల విషయంలో ఫారిన్ కంట్రీకి వెళ్ళేటువంటి అవకాశం కూడా ఉంటుంది. ఎందుకంటే ఫైవ్ అండ్ ట్వెల్వ్ వచ్చింది కాబట్టి పిల్లలు మిమ్మల్ని ఫారిన్ కంట్రీ, మా ఊరు మా ఊరికి రా చూడు అది ఇలా చెప్పేటువంటి అవకాశం వచ్చి మీరు సంవత్సరం వెళ్ళే అవకాశం ఉంటుంది. ఇది క్లుప్తంగా మనం ఈ రాశి వారికి చెప్పేటువంటి సూచన. మనకి ముఖ్యంగా మొట్టమొదటిగా వృషభ రాశికి అష్టమ భావ సంబంధం వచ్చింది కాబట్టి అది కొంత ఇబ్బంది కలిగించేటువంటి కార్యక్రమం. అంటే వాళ్ళకి సమయం అలాంటిది. ఎప్పుడు నా మాస్టర్ అంటే కాదండి, మీకు డిసెంబర్ ఇంచుమించు డిసెంబర్ దాకా ఈ ఇబ్బంది ఉండేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి అప్పటి వరకు కూడా మీరు శనికి దానం ఇవ్వడం, నువ్వులు, అలాగే శనగలు గురువుకు దానం ఇవ్వడం మీకు చేసినట్టయితే ఈ దోషం నుంచి చాలా వరకు మీకు నివృత్తి లభిస్తుంది. తర్వాత మీకు సింహరాశి వాళ్ళకి మనం చెప్పుకున్నాం, ఐదు పన్నెండు అని ఎప్పుడైతే వచ్చిందో ఇది కొంచెం కష్టకాలం వీరికి అని చెప్పినా మీరు ముఖ్యంగా సింహరాశి వాళ్ళు ఆదిత్య హృదయం ఖడ్గమాలా స్తోత్రం చేస్తూ కుజుడికి రవికి గోధుమలు తర్వాత కందులు దానం ఇస్తే కొంత ఉపశమనం జరుగుతుంది అనేటువంటి భావన మీకు తెలియజేస్తుంది. అలాగనే తదుపరి రాశి ధనుర్రాశి ఒకటి నాలుగు అధిపతి అయినటువంటి గురువు అష్టమంలో ఉండడం అనేటువంటిది కొంచెం ఇబ్బందికరమైనప్పటికీ కొంతమందికి, అందరికీ ఉంటుందని చెప్పను నేను. ఈ అష్టమం అనేటువంటిది కొంతమందికి ఉంటే చతుర్థాది చతుర్థ అష్టమం కాబట్టి కొంత విద్యలో ఏదన్నా ఇబ్బందులు ఏర్పడేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ముందరగానే మనం జాగ్రత్త పడి దానికి తగినటువంటి చర్యలు మనం తీసుకున్నట్టయితే మనం మంచి ప్రద ప్రగతిని పొందేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి అష్టమాన్ని మనం అలా అనుకోవడానికి లేదు. అష్టమం అనేటువంటిది సడన్ అన్ఎక్స్పెక్టెడ్ మనీ కూడా అష్టమం, అంటే అకస్మాత్ ధనం అనేటువంటిది మనకి చెప్పదగినటువంటి విషయం. ఇంకా ఇంకొక విషయం ఏమిటంటే మకర రాశి వాళ్ళకు కూడా మూడు పన్నెండు అంటే ఎక్కువ తిరుగుతూ ఉండడం, అంటే వాడు చెప్తారు త్రిపాది అని చెప్పి అంటూ ఉంటాము, అలాంటివి ఎక్కువ జరుగుతూ ఉంటాయి. ముఖ్యంగా వ్యాపారస్తులకి ఎక్కువగా ఈ పాపం ఈ సంవత్సరం ఎక్కువగా ఉంటుంది తిరగడం, మామూలు తిరగడం కంటే కూడా. కాబట్టి వీళ్ళు ప్లానింగ్ ఎక్కువ చేసుకుని మొత్తం అన్నిసార్లు వెళ్ళే కంటే తక్కువ సార్లు ఎక్కువ మనం వాటి నుంచి లాభం పొందేటువంటి అవకాశం ఎలా ఉంటుంది అనేటువంటి ప్లానింగ్ మనం వేసుకున్నట్టయితే మీకు అన్ని విధాలా మీకు ఉపయోగదాయకంగా ఉంటుందని నేను చెప్తున్నాను. అష్టమం I mean పన్నెండో భావం వచ్చింది కాబట్టి పన్నెండో భావం అంటేనేమో హాస్పిటలైజేషను ఇలాంటివి ఉండవండి. కొంతమంది ఏదైనా తప్పిదాలు చేసి వాళ్ళు ఇబ్బందులో పడి జైలు పాలు అవ్వడం లేదా పోలీస్ స్టేషన్లో పెట్టడం అంటే వాళ్ళందరూ రిలీజ్ అయిపోతారు. వాళ్ళందరికీ బెయిల్ రావడం, రిలీజ్ అవ్వడం, ఒక్కొక్కటి ఒక్కొక్కటి కార్యక్రమాలు స్టార్ట్ అవుతాయి. తర్వాత రీఇన్స్టేట్ అనేటువంటిది కూడా నెక్స్ట్ ఇయర్ కల్లా అయిపోతుంది, ఎవరైతే ఉద్యోగం పోగొట్టుకున్నారో వాళ్ళు కూడా. ఈ విధంగా ఈ రాసులు ముఖ్యంగా పన్నెండు రాసులు, ఈ ముఖ్యమైనటువంటి రాసులకు మాత్రమే మనం చెప్పడం. కానీ అందరూ కూడా గురు చరిత్ర పారాయణం చేయడం పన్నెండు రాసుల వాళ్ళకి కూడా మంచిది. అంటే గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మం తస్మై శ్రీ గురవే నమః అన్నారు.